przest� ད�ླྲ དདྲར ཁྲསྤ ཁྱས ཁྱི ཁྱེ ཁྱི ཁརསང ཁེ ཁག ཁཁསོ ཁ ཁེ ད

ਇਹ ਨਹੀਂ ਕਰਾਂਗੇ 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 ਇਹ ਨਹੀਂ ਕਰਾਂਗੇ

మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ టూ పర్సెంట్ లెస్ దూ పర్సెంట్ డిఫరెన్స్ తో వచ్చింది అంతరంలో ఈ ఈ పంతొమ్మిది రెండు నుంచి కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తారు మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రీలో తిన్న ప్రతి ఒక్కరు ఇంతవరకు రియా సార్ వచ్చినంత ఒక మాట మేము అడిగినాం కూడా మేము సీరయస్ అడిగినంత మాత్రం ఇంట్లో పిల్లిని కొట్ట ఫుల్ అయితే సార్ ఎన్ని రోజుల నిబంధనంగా ఉంది సార్ నిరుద్యోగ మాకు ఇరవై నెలలు ఒక్కొక్క నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పున్నారు మీరు అందరు గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగ ఎనభై వేలు